ఈ రుణమాఫీ ఎప్పుడు చేస్తారా అని రైతులు కళ్ళల్లా ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా సీట్ల కూర్చున్నప్పటి నుండి ఇప్పటిదాకా రుణమాఫీ ముచ్చట చెప్పుడే తప్ప మాఫీ చేసింది లేదు, రైతులు రుణాలు తీసుకునేది లేదు. ఇగో ఇట్లా ఉన్నది పరిస్థితి. మరి ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానని చేసినటువంటి ప్రకటన అది కూడా మరి ఫెయిల్ అవుతుందా, పాస్ అవుతుందా? నీళ్ళ మీద నీటి మాటలే, నీటి రాతలేనా? చూడాలి. ఇక ఇక ఇక్కడి తరహా సరిపోలేదంట, ఆ రుణమాఫీని ఎట్లా చేయాలి అని మహారాష్ట్రకు పోయిరట ఆఫీసర్లు. ఇక్కడ ఇక్కడ సరిపోతలేదు వాళ్ళకు, ఈడ అర్థమైతలేదట. మహారాష్ట్ర తరహాలో రుణమాఫీ చేయడానికి ఆఫీసర్లు అక్కడికి పోయిరట. అయ్యో, పరిశీలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, అధ్యయనానికి వెళ్ళిన అగ్రికల్చర్ ఫైనాన్స్ ఆఫీసర్లు అక్కడికి పోయిరట అధ్యయనానికి. ఇక రేవంత్ రెడ్డి ఇక్కడ వద్దు, ఆడికి పోయి చేసుకురా పోర్రి, ఆడికి పోయి చేసుకొస్తే అక్కడ ఎట్లయితే చేసిర్రో రుణమాఫీ మనం కూడా మన రాష్ట్రంలో అట్లనే చేద్దాం. ఇక ఆ లోపు మీరు పోయి అవన్నీ చదువుకొని వచ్చి చేసుకొని రాసుకొని పూసుకొని వచ్చే వరకల్లా ఎన్నికల కూడా అయిపోతుంది. ఈ ఇంత ఆగస్టు పదిహేను కూడా దగ్గరకు వస్తుంది. ఇక అప్పటికి మనం ఆలోచించుదాం ఏం చేద్దాం అనేది. అవి అట్లా. ఇక అధ్యయనానికి వెళ్ళిన అగ్రికల్చర్ ఫైనాన్స్ ఆఫీసర్లు పోయిర్రట అధ్యయనానికి. త్వరలో రాష్ట్ర సర్కారుకు ఆఫీసర్ల రిపోర్టు. ఇక అక్కడికి పోయి అధ్యయనం చేసి చేసిర్రట ఇక ఆల్రెడీ. ఇక త్వరలోనే ఆ సర్టిఫికేట్లు, ఆ రిపోర్ట్లు కూడా ఇస్తారట సర్కారుకు, ప్రభుత్వానికి మొత్తానికి రిపోర్ట్లు కూడా అందజేస్తారట. పూర్తి అధ్యయనం తర్వాతే గైడ్ లైన్స్ ఖరారు. ఈ అధ్యయనం చేసినాకనే చేయరాదు. మహారాష్ట్ర దాకా పోయి చూసి వచ్చిన వాళ్ళు, ఆడికి పంపించిన ఆఫీసర్లను, ఆడ సర్వే చేయించిన రుణమాఫీ ఎట్లా చేసిర్రు అదంతా పూర్తిగా దాని మీద మంచిగా విశ్లేషణ చేసిన తర్వాతనే రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. నిన్ను ఇప్పుడు ఎవరు గిర్త పెడుతుర్రు, వెనక్కి ఎవరైనా పొడుస్తుర్రా నడువు నడువు రేవంత్ సార్ అని ఎవరైతే ఏమంటలేరు కదా, మెల్లగానే చేయి, తిప్పలేందుకు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల క్రాప్ లోన్లు కూడా మాఫీ చేసిన మహారాష్ట్ర. ఇక పంద్రా ఆగస్టు కల్లా రైతుల క్రాప్ లోన్లు కూడా మాఫీ చేస్తామన్న రేవంత్ రెడ్డి ఆ దిశగా చర్యలు వేగవంతం చేసినారట. ఎక్కడ వేగవంతం జరుగుతున్నాయా మరి చూద్దాం. ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో పంట రుణాలు మాఫీ చేసిన విధానాలను అధ్యయనం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మహారాష్ట్ర సర్కారు ఒకేసారి రెండు లక్షల లోపు రెండు ఇరవై వేల కోట్ల పంట రుణాలను మాఫీ చేసింది. ఇరవై వేల కోట్ల పంట రుణాలను మాఫీ చేసిందట రెండు లక్షల లోపు. మిగతాది నాలుగో పేజీలో ఉంది, కొంచెం ఆగురు ఏముందో చూద్దాం. రుణమాఫీ చాలా ఇంపార్టెంట్, రైతులకు మెయిన్ కావాల్సిందే రుణమాఫీ. దాంతోనే ఇలా రైతు బతుకుదెరువు అంతా దాంతోనే ఉన్నది. కానీ దాన్నే ఎగనామం పెట్టే ప్రయత్నం చేస్తుండ్రయ్యా మన రేవంత్ రెడ్డి సారు. ఇగో ఇక ఇదే మోడల్ మన రాష్ట్రంలోని పరిస్థితులకు కూడా ఇక అతికినట్టు సరిపోవడంతో ఆ పద్ధతిలోనే ఇక్కడ రుణమాఫీ చేయాలని కూడా మహారాష్ట్ర మోడల్ను అధ్యయనం చేసేందుకు అగ్రికల్చర్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లు కూడా చెందినటువంటి సీనియర్ ఆఫీసర్లు ఇటీవలే ముంబైకి వెళ్ళి వచ్చారు. మహారాష్ట్రలో పంట రుణాలు ఎలా మాఫీ చేశారనే దానిపైన అక్కడి ఉన్నత అధికారులతో మొత్తానికి రెండు రోజుల ఆ రెండు రోజుల పాటు స్టడీ చేసినారట. ఇక మహారాష్ట్రతో పాటు రాజస్థాన్లోనూ కూడా ఇదే తరహాలో పంట రుణాల మాఫీ అమలు చేయార చేశారని కూడా అధికారులు చెబుతున్నారు. ఇక మహారాష్ట్రలో రాజస్థాన్లోను కూడా ఇదే తరహాలో పంటల రుణాల మాఫీ చేసినారట. ఇక్కడ అన్ని ఈ రాష్ట్రాలన్నీ తిరిగి వస్తున్నారు అన్నట్టు. మన సార్ అక్కడికి పంపించిండు ఆఫీసర్లను, పోయి అక్కడ చూసుకోరా పోరి, మరి ఇక వచ్చేవరకల్లా మనం రెడీ చేసి పెడదాం అన్నట్టుగా. ఇక మహారాష్ట్ర ప్రభుత్వం మహాత్య మహాత్మా జ్యోతి బాపులే ఇక షెట్కారి కర్జు ముక్తి యోజన పేరుతో రెండు లక్షల పంట రుణమాఫీ ఇక చేసింది. రెండు వేల పదిహేను ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి పంట రుణాలను ఏకకాలంలో మాఫీ చేసి ఆ మాఫీ అమలు చేసింది. ఇక మహారాష్ట్రతో పాటు రాజస్థాన్లోనూ కూడా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ను కూడా ఇక నోడల్ ఏజెన్సీగా ఏర్పాటు చేసి రైతులకు రుణమా రుణ విముక్తి కల్పించారు. ఈ నోడల్ ఏజెన్సీ ఇక ఈ నోడల్ ఏజెన్సీ సర్కారు ఇక షూరిటీ ఇచ్చి అసలు వడ్డీతో కలిపి వాయిదా పద్ధతిలో చెల్లిస్తోంది. అయితే తెలంగాణలో కో తెలంగాణలో కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కాకుండా వ్యవసాయ ఆర్థిక శాఖల సమన్వయంతోనే రుణమాఫీ చేయాలని సర్కారు రాష్ట్ర సర్కారు నిర్ణయం తీసుకుందంట. సర్కారు యోచిస్తోంది. ఇక దీనిపై త్వరలోనే అధికారులు సర్కారుకు నివేదిక కూడా అందించనున్నారు. నివేదిక అందిన తర్వాత గైడ్లైన్స్ కూడా ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక సమగ్ర అధ్యయనం తర్వాత గైడ్లైన్స్, మొత్తం సమగ్ర అధ్యయనం చేసినాక గైడ్లైన్స్ అట. మళ్ళీ ఒకసారి చూద్దాం ఇదేందో ఒక్కసారి. ఇగో రెండు వేల పదిహేను ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల పదిహేను ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి పంట రుణాలను ఏకకాలంలో మాఫీ అమలు చేసింది. మహారాష్ట్రతో పాటు రాజస్థాన్లోను కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ను నోడల్ ఏజెన్సీగా ఏర్పాటు చేసి ఒక ఏజెన్సీని ఏర్పాటు చేసి ఏకకాలంలో మాఫీ చేసినారట. ఇక రైతులకు విముక్తి కల్పించారు. ఈ నోడల్ ఏజెన్సీకి సర్కారు ఇక షూరిటీ ఇచ్చి అసలు వడ్డీతో కలిపి వాయిదాల పద్ధతిలో చెల్లిస్తోంది. అయితే ఈ ఏజెన్సీని తీసుకొని ఏజెన్సీతోని మొత్తం మీద ఒకేసారి మాఫీ చేసిందట. ఇక ఈ అసలు వడ్డీ ఇక ఆ ఏజెన్సీకి అక్కడ ప్రభుత్వాలు కడతా ఉన్నాయట. మరి అదే తరహాలో రాష్ట్రం మన తెలంగాణలో కూడా ఏదన్నా ఏజెన్సీకి అప్పచెప్తాడా మరి రేవంత్ రెడ్డి? అసలు వడ్డీతో కలిపి ఇక వాయిదాల పద్ధతిలో చెల్లిస్తోంది. అయితే తెలంగాణలో కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కాకుండా వ్యవసాయ ఆర్థిక శాఖల సమన్వయంతోనే రుణమాఫీ చేయాలని రాష్ట్ర సర్కారు యోచిస్తోంది. ఏ డిపార్ట్మెంట్ అవసరం లేదట.
వ్యవసాయ శాఖల సమన్వయంతోనే మాఫీ చేయాలని ఆలోచిస్తున్నారట ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సర్కారు. ఇక దీనిపైన త్వరలోనే అధికారులు సర్కారుకు నివేదిక అందించనున్నారు. అక్కడ కొన్ని ఏజెన్సీలకు అప్పచెప్తే మన రేవంత్ రెడ్డి ఏమో ప్రభుత్వ శాఖ ఆర్థిక శాఖల సమన్వయంతోనే మొత్తం మీద వ్యవసాయ ఆర్థిక శాఖల సమన్వయంతోనే రుణమాఫీ ఏర్పాట్లు చేసే ఆలోచన చేస్తున్నాడట సారు. ఇక సర్కారుకు నివేదిక అందించనున్నారు. ఇక నివేదిక అందిన తర్వాత గైడ్లైన్స్ కూడా ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. సమగ్ర అధ్యయనం తర్వాత గైడ్లైన్స్, రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తే రెండు లక్షల లోపు పంట రుణమాఫీ చేస్తామని కూడా అసెంబ్లీ ఎన్నికల ఇక ఆ నైట్ ఆ టైంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇది మేము అదే చెప్తున్నాం, హామీ ఇచ్చినావు కాబట్టి రుణమాఫీ చేయాలని. ఇకపోతే మేనిఫెస్టోలోనూ ఈ అంశాన్ని చేర్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఇటీవల పార్లమెంటు ఎన్నికల టైంలోనూ కూడా ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రస ఇక ప్రచార అస్త్రంగా వాడుకున్నారు. ఆగస్టు పదిహేనులోగా ఏకకాలంలో క్రాప్ లోన్లు మాఫీ చేస్తామని కూడా పలుమార్లు ప్రకటించారు. కాంగ్రెస్ సర్కారు రుణమాఫీ చేస్తే తన పదవికి రాజీనామా చేస్తానని సిద్దిపేట ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు కూడా సవాల్ విసిరారు. ఇక రాజీనామా రాజీనామాతో రెడీగా ఉండాలని కూడా ఇక సీఎం ప్రతి సవాల్ విసరడంతో ఆ అంశం రాజకీయాలను హీటెక్కించింది. ఇటు రైతుల్లోనూ రుణమాఫీపై ఉత్కంఠ నెలకొంది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు పదిహేను నాటికి క్రాప్ లోన్లను మాఫీ చేసి తీరాలని రేవంత్ రెడ్డి పట్టుదలతో ఉన్నాడట. ఏది హరీష్ రావు సవాల్తోని రేవంత్ రెడ్డి పట్టుదల వచ్చింది, లేకపోతే రాకపోయేది. హరీష్ రావు సవాల్తోనే పట్టుదల పెరిగింది నాకు. ఈ గైడ్ లైన్స్ పైన అధికారులు కూడా కసరత్తు చేస్తున్నారు. వడ్డీ మాఫీ చేయ ఆ విషయంలో కూడా ఇక స్వ స్వల్పకాలిక పంట రుణాలతో పాటు ఇక బంగారు బంగారము కుదవబెట్టి తీసుకున్నటువంటి పంట రుణాలపైన కూడా సర్కారు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక అలాగే కుటుంబ యూనిట్గా తీసుకో తీసుకోవాలన్నా, అలా తీసుకుంటే గుర్తింపు కోసం మొత్తానికి రేషన్ కార్డును కూడా ప్రామాణికంగా తీసుకోవాలన్నా, ఇక ప్రభుత్వ ఉద్యోగాలను ట్యాక్స్ పేర్లను కూడా అర్హులుగా గుర్తించాలన్నా వద్దా, ఇలాంటి అంశాలపైన చర్చలు కొనసాగుతున్నాయి. పలు పథకాల్లో గత బీఆర్ఎస్ సర్కారు అనుమతించి అనుసరించినటువంటి విధానాల వల్ల పెద్ద మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగం అయిపోయిందట. ఇప్పుడు వీళ్ళు కొత్త విధానం తీసుకొస్తున్నారు అన్నట్టు. దుర్వినియోగం అయిపోయిందనేటువంటి విమర్శల నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాతే గైడ్లైన్స్ రూపొందించాలని అధికారులు భావిస్తున్నారు. మరి ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయడానికి గైడ్లైన్స్ పూర్తిగా క్లియర్ అయితాయా? మరి ఇదేదో డమ్మీ కొట్టే ప్రయత్నమా? మరి ఇంకా గైడ్లైన్స్ పూర్తి కాలే, మా కార్యాచరణ ఇంకా పూర్తి కాలే, మా రూట్ ఇంకా చక్కగా కాలే, ఇంకా జర రాగుర్రి అని పొడిగిస్తావా మరి మళ్ళా? ఇప్పుడు ఏమైనా చేసినావంటే ఇక నేను జీవితంలో నమ్మరిగా. లోక్సభ ఎన్నికలను ఉద్దేశించి అబద్ధాలు మాట్లాడినావు, అసెంబ్లీ ఎన్నికలను ఉద్దేశించి అప్పుడు మాట్లాడినావు. ఈ రకంగానే కాలం గడుపుతావా ఏమి రేవంత్ రెడ్డి సారు? ఇక డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ ప్రకటన రావడంతో పాటు కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ బర్త్డే ఇక సైతం అదే రోజు కావడంతో ఈ తేదీకి ఇక పార్టీ పరంగా ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఇక అందుకే అందుకే దీనిని సెంటిమెంట్గా భావించి ఇదే రోజున పంట రుణాలకు కూడా కటాఫ్ తేదీగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రాయంగా సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నాటికి రైతులకు ఉన్నటువంటి క్రాప్ లోన్లను కూడా మాఫీ చేయాలని సర్కారు భావిస్తోంది. ముందుగా కటాఫ్ తేదీతో పాటు పంట రుణాల మాఫీకి విధి విధానాలను కూడా సర్కారు ప్రకటించింది. ఆ తర్వాతే బ్యాంకులు రైతుల పంట